కూర్చోవాల్సిందిగా విన్నవించుకుంటున్నా.
జిట్టా బాలకృష్ణ గారి బాలకృష్ణారెడ్డి గారి విగ్రహావిష్కరణ కూడా వారి జయంతి రోజు జరుగుతుందని చెప్పి ఈ వేదిక సాక్షిగా మీ అందరి సాక్షిగా మన ప్రియతమ శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు ప్రకటించారు. ఈ తర్వాత కార్యక్రమము ఏపూరి సోమన్న గారిని చెప్పవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు భువనగిరి సాయి ఫంక్షన్ హాల్లో జిట్టా బాలకృష్ణారెడ్డి జిట్టా బాలకృష్ణారెడ్డి గారి సంతాప సభలో వారికి గొప్పగా నివాళులు అర్పించడానికి వచ్చిన జిట్టా బాలకృష్ణారెడ్డి గారి అభిమానులందరికీ, పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా గౌరవనీయులు హర్యానా గవర్నర్ మరి హర్యానా గవర్నర్ గారు దత్తా దత్తాత్రేయ గారు, బండారు దత్తాత్రేయ గారు, మరి అట్లనే వారి కుటుంబ సభ్యులు సునీత గారు, మరి అట్లే ఇక్కడ చేసిన పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ ఈరోజు జిట్టా బాలకృష్ణ గారు మనలో లేరనే బాధ ఈరోజు చాలా బాధగా ఉంది. ఈరోజు ఎవరు కూడా అనుకోలే జిట్టా బాలకృష్ణ గారు ఇట్లా ఆరోగ్యం ఇట్లా క్షీణించి ఇట్లా జరుగుతుందని ఒక ఇరవై రోజుల క్రితం వరకు కూడా తెలియలే. ఆకస్మికంగా ఆరోగ్యం బాగలేదు, హాస్పిటల్ ఉందని తెలియగానే ఈ నియోజకవర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయనకున్న అనేక యువజన సంఘాల ద్వారా అయితేంది, యువజన సంఘాల సభ్యులైతేంది, ఈ నియోజకవర్గం ఈ జిల్లానే కాక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభిమానులు కూడా చాలా బాధపడ్డారు. పెద్ద పెద్ద నాయకులు పార్టీలకు అతీతంగా కూడా మరి వారు ఆయన చనిపోయిన సందర్భంగా సంతాపం కూడా తెలిపారు. మరి ఈరోజు వారి సంతాప సభలో మనము మరి వారికి ఘనంగా జోహార్లు అర్పిస్తూ, నివాళులు అర్పిస్తూ, మరి వారి ఆశయ సాధనకు వారి స్ఫూర్తితోటి మనమంతా కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. జిట్టా బాలకృష్ణ గారు అంటే వారి గురించి తెలుసుకుంటే వారి గత ఇరవై ఏళ్ల నుంచి అది నిజంగా ఇంత గొప్పగా ఒక నాయకుడు ఒక వ్యక్తి చేయగలుగుతాడా? ఏ పదవి లేకుండా ఒక నియోజకవర్గానికి ఇన్ని చేయగలుగుతాడా అంటే ఇది బహుశా ఎక్కడ ఏ నియోజకవర్గంలో కూడా జరిగి ఉండదు. ఊరు ఊర్లో వాటర్ ప్లాంట్ పెట్టిండు. నాడు ఒక పదిహేను ఇరవై ఏళ్ల క్రితము ఈరోజు వాటర్ ప్లాంట్ అందరూ పెడుతున్నారు, ఆర్థికంగా ఎంతో అంతో ఎదిగిండ్రు, ఏ ఊర్లో ఆ ఊర్లో పెట్టుకునే పరిస్థితి ఉండదు. కానీ నాడు ఒక వంద వంద యాభై వాటర్ ప్లాంట్ పెట్టి ఊరూర్లో వాటర్ ప్లాంట్ ఇచ్చిన ఘనత అంటే అది జిట్టా బాలకృష్ణ. ఫ్లోరైడ్ రహిత ప్రాంతం, మూసి కాలుష్యం ఉన్న ప్రాంతం, తన వాళ్ళు మంచినీరు తాగాలి ఇబ్బంది పడుతుందని మరి ఊరూరు వాటర్ ప్లాంట్ పెట్టిన ఘనత జిట్టా బాలకృష్ణ గారు. నాడు మరి ఊరూర్లో కూడా ఈరోజు కూడా గుర్తించుకుంటున్నారు, ఇంకా ఎప్పటికి కూడా గుర్తించుకుంటారు. ఇదొక్కటే కాదు, అన్నిటికంటే గొప్ప కార్యక్రమం ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో ఈ రాష్ట్రంలో ఉద్యమం కోసం అందరికంటే ముందుండి పోరాడిన వ్యక్తి ఎవరంటే జిట్టా బాలకృష్ణ గారు. ముఖ్యంగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో తర్వాత మంత్రులు అయ్యుండొచ్చు, ఎమ్మెల్యేలు అయ్యుండొచ్చు, వాళ్ళకు కూడా ఖర్చులు తనే భరించి వాళ్ళ కోసం కూడా నిలబడి నాడు రాష్ట్రంలో ఉన్న పార్టీ అగ్రనాయకులకు కూడా ఖర్చులకు వెనకాడకుండా వాళ్ళ అవసరాలు కూడా తీర్చిన వ్యక్తి అంటే జిట్టా బాలకృష్ణ గారు. ఇదంతా నిజమే కాదా? అంటే అన్ని మనం నిజంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అంటే అంత త్యాగం చేసి నాడు మరి ఏం జరిగిందో తెలియదు, ఆయనైతే అన్యాయం అయింది, ఆయనకైతే అన్యాయం జరిగింది. మరి అట్లాంటి అన్యాయం జరిగితే ఆ తర్వాత ఒక గొప్ప ఉవ్వెత్తున ఎగిసిన యువ కెరటం రాజకీయంగా ప్రజలకు మేలు చేయాలని ఆలోచన ఉన్న వ్యక్తి నాడు ఎన్నో కార్యక్రమాలు చేసి తెలంగాణ ఉద్యమ పోరాటంలో ఆయన అనేక కార్యక్రమాలు చేసిండు. ఆ అనేక కార్యక్రమంలో భాగంగా ఢిల్లీలో కూడా ఢిల్లీలో కూడా తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు, తెలంగాణ రొట్ట భాషలు కానీ, తెలంగాణ రుచులు కానీ ఇవన్నీ కూడా నాడు ఢిల్లీలో తెలియజేసే విధంగా
జిట్టా బాలకృష్ణారెడ్డి గారు, అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, జిట్టా బాలకృష్ణారెడ్డి గారికి జోహార్ జోహార్.
ఇంకొక అంశము ఇంకొక అంశము శ్రద్ధగా వినండి అందరూ. అది ఆ రోజు చెప్పినా మా కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడటం, ఖచ్చితంగా జిట్టా బాలకృష్ణ గారిని విగ్రహం స్టాచ్యూ ఇక్కడ భువనగిరిలో పెడతాం. స్థలము ఆల్మోస్ట్ నిర్ణయం చేసినాం, కానీ ఇంకా కూడా కొంచెం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అందరి సమ్మతి కూడా ఉండాలి. స్థలము ఎట్లా ఏంటి అనేది బట్ భువనగిరి సెంటర్లోనే జిట్టా బాలకృష్ణ గారి విగ్రహం ఎప్పుడు మనకు ఎప్పుడు మన గుర్తుగా ఆయన విగ్రహం పెట్టుకుందామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. Okay, thank you.